Welcome to my channel Veena's Paradise Story World. అందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రుద్ర దక్ష రీయూనియన్ నిన్న కొంచెం అయ్యింది. ఈరోజు దక్ష ఫీలింగ్స్ ఏంటో, దక్ష ఫీలింగ్స్ చెప్పాక రుద్ర ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. అందరూ చాలా వెయిట్ చేసినట్టుగా నిన్న రెండు అప్డేట్స్ ఇచ్చాను. ఈరోజు ఒకటి మాత్రమే వస్తుంది, రేపు మళ్ళీ రెండు వస్తాయి. కనీసం మీరు అడిగిన ఎపిసోడ్స్ వచ్చినప్పుడైనా లైక్స్ కొట్టండి, గట్టిగా లైక్స్ కొట్టాలి మరి రుద్ర దక్ష ఫ్యాన్స్ అందరూ ప్లీజ్. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇన్ని రోజులుగా రుద్ర మనసులో తనకి స్థానం లేదేమో, రుద్రకి శాశ్వతంగా దూరం అవ్వాల్సి వస్తుందేమో అని చాలా భయపడిపోయిందామె. కానీ ఇప్పుడు అతని మనసులో ఆమెకి స్థానం ఏంటో తెలుసుకున్నాక మనసు చాలా ఉద్రేకపడుతుంది. ఆమె ఏడవడం మిర్రర్లోంచి గమనిస్తున్న వీరు, ఊరుకో వదినా, ఇప్పుడు నిజం తెలుసుండాది కదా, అన్న ఎందుకట్టా చేసుండాడో, ఇంకా ఎందుకు బాధపడతా ఉండావు అడిగాడు వీరు. నిజం తెలియకపోతే ఏం జరుగుండేదో ఊహించుకుంటేనే భయం వేస్తుంది వీరు. మీ అన్నయ్యకి నేనంటే ఇష్టమని తెలుసు, కానీ నా కోసం నన్ను వదులుకునేంత ఇష్టమని నాకు తెలియలేదు అంది. మేం ముందు నుంచి అదే చెప్తా ఉండాంగా వదినా, అన్నకు నువ్వంటే సానా సానా ఇష్టం, కానీ ఏదో జరుగుండాదని మా అనుమానం ఈ దినం ప్రూవ్ అయి ఉండాది. ఇప్పటి వరకు నువ్వేడ్సింది సాలొదినా, ఇంకా ఏడవకు అన్నాడు వీర్రాఘవ. కానీ రుద్ర మాటలు విన్నప్పటి నుంచి కన్నీళ్లు ఆమె అనుమతి ఎక్కడ అడుగుతున్నాయి, వాటంతటా అవే యథేచ్ఛగా జారిపోతున్నాయి. అనుమతి లేకుండా వచ్చినప్పుడు ఇక ఆ కన్నీళ్లను ఆపే అవకాశం మాత్రం ఆమెకి ఎక్కడుంది? ఇంతలో ఇల్లొచ్చింది. మీ అన్నయ్యని తీసుకొని వెళ్ళండి వీరు అంది. అదేందొదినా, నువ్వు రావా అడిగాడు వీర్రాఘవ. లేదు అంది. ఏమైందొదినా, నిజం మొత్తం తెలిసిపోయి ఉండాది కదా, అన్న నిన్ను ఎందుకు దూరం పెట్టుండాడో కూడా తెలిసిపోయి ఉండాది కదా, మరింకేంది సమస్య, ఎందుకు రానంటున్నావు అడిగాడు వీరు. అన్న బయటికి పంపించినాడు కాబట్టి అన్నే వచ్చి పిలవాలా అనుకుంటా ఉండావా వదినా అడిగాడు వీర్రాఘవ. లేదు రాఘవ, ఇది నా ఇల్లు, ఇక్కడికి నేను రావడానికి ఆయనొచ్చి పిలవాల్సిన అవసరం లేదు. పైగా ఆయన ఎందుకు అలా చేశారో తెలిసిన తర్వాత కూడా నేను ఇంకా ఎందుకు అలా ఆలోచిస్తాను? కాదు, కాకపోతే ఇలా రాను రాఘవ, మీరు మీ అన్నయ్యని తీసుకొని వెళ్ళండి, నేను రేపు ఉదయమే వస్తాను అంది. అదేందొదినా అని వీర్రాఘవ అంటా ఉంటే, రాఘవ వదిన చెప్పిందే కరెక్ట్, వదిన ఇప్పుడు రావడం కంటే ఉదయం రావడమే కరెక్టు, నువ్వు అన్నని లోపలికి తీసుకొని పో, నేను వదిన్ని ఇంటికాడ భద్రంగా ఇడిసేసి ఇంటికి పోతాను అన్నాడు. అట్నే అనేసి బాయ్ వదిన భద్రం అని చెప్పి రుద్ర చెయ్యి తన భుజం చుట్టూ వేసుకొని ఈడ్చుకొని తీసుకొని వెళ్ళాడు వీర్రాఘవ. వీరు దక్ష అక్కడి నుంచి ఇంటికి బయలుదేరారు. రుద్రాని లోపలికి తీసుకువెళ్తూ ఉంటే బయట ఏదో అలికిడి అవుతుంది అని అన్నపూర్ణ గారు బయటికి వచ్చారు.
రుద్ర ఫుల్లుగా తాగి ఉండడం చూసి కోపంతో, ఈడు మళ్ళా తాగుడు మొదలుపెట్టుండాడా? ఎట్టాగో ఆ అమ్మి ఈడితో మందు మానిపించుండాది. పోనీలే మందు మానేసుండాడు, ప్రశాంతంగా ఉంటాడు అనుకుండాను. మళ్ళా అన్నీ మొదటికే తెచ్చుండాడు అన్నారు బాధపడుతూ. నాయనమ్మ, నువ్వు ముందా ఏడు పాపు, అన్న తాగలేదు, అన్నతో మేమే తాగించుండాం. ఆడ ఏం జరుగుండాదో తెలిస్తే నువ్విట్టా మాటాడవు, సంతోషంతో ఎగిరి గంతేస్తావు అన్నాడు. ఈ వయసులో నేను గెంతితే ఏకంగా పైకి పోతా, కానీ అంత గొప్పగా ఏం జరిగినాదో చెప్పు అన్నారు. ఆగు, అన్నని తన గదిలో పండుకోబెట్టి వస్తాను అని చెప్పి రుద్రాని తన గదిలో పడుకోబెట్టి వచ్చాడు. ఏం జరిగినాదిరా, మీరు తాగించడమేంది అడిగారు. వీర్రాఘవ ఆనందం పట్టలేక నాయనమ్మా అని అన్నపూర్ణ గారిని పట్టుకొని చుట్టూ తిప్పేస్తూ ఉంటే, రే చచ్చిపోతాన్రా, ఇడిసిపెట్టురా నన్ను అన్నారు. వీర్రాఘవ అన్నపూర్ణ గారిని వదిలి, అన్న వదిన మధ్య గొడవలన్నీ పోయినాయి నాయనమ్మ అన్నాడు. ఆ మాట వినగానే అన్నపూర్ణ గారు షాక్ అవుతూ, ఏం మాట్లాడుతూ ఉండావురా, గొడవలు పోవడమేంది అడిగారు. ఆవిడికి మొత్తం పూసగుచ్చినట్టుగా చెప్పాడు వీర్రాఘవ. అంతా విని, అయ్యో వెర్రిబాగులాడు, పెండ్లం ప్రాణం కాపాడుకోవడానికి ఈడికింతకంటే మార్గం దొరకలేదా, ఇంత మూర్ఖంగా ఎట్టా ఆలోచించినాడ్రా మీ అన్న అడిగారు. అంతా మీ చిన్న కోడలు పుణ్యం, చిన్నమ్మనే ఆ రోజు వదినతో ఏదో మాట్లాడుండదంట, అదంతా అన్న వినుండాడంట. అన్న వల్లే అమ్మ నాయన చచ్చిపోయి ఉండారు, ఇప్పుడు వదిన కూడా అన్నతో ఉంటే చచ్చిపోతుంది అని అన్నదంట. అదంతా విన్న అన్న మనసులో ఆ మాట బలంగా నాటుకుపోయి ఉండాది. దీనికంతటికీ కారణం చిన్నమ్మనే, ఆవిడికి నోరు కుదురుగా ఉండదా నాయనమ్మ అడిగాడు. కుదురుగా ఇంకేముంటాది, పెండ్లయ్యి ముప్పై ఏండ్లయినాది, ఇప్పటికీ అదే నోటి దురుసు, ఇప్పటికీ అదే అద్దం పద్దం లేని మాటలు మాట్లాడడం అన్నారు. అవును అన్నాడు వీర్రాఘవ కూడా. సరేలే, ఎట్టాగైతేనేమి నా మనవరాలు తిరిగి ఇంటికి వస్తాది, నాకు అదే చాలు, ఎప్పుడొస్తాదంట అడిగారు. రేపొస్తానన్నది నాయనమ్మ అన్నాడు. పోనీలే, అట్నే రాని, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉండాది, ఉండు ఈ విషయం మీ తాతతో కూడా చెప్తా అనేసి లోపలికి వెళ్ళిపోయారు. వీర్రాఘవ కూడా తన గదికి వెళ్ళిపోయాడు. దక్ష హృదయం ఎంత ఉద్వేగం మధ్య ఊగిసలాడుతుందో ఆమెకి మాత్రమే తెలుసు. సంతోషం ఒక పక్క, బాధ మరో పక్క, రెండింటి మధ్య ఉంది తను. అందుకే వీరు కూడా ఆమెని కదపలేదు, సైలెంట్గా ఊరుకున్నాడు. అలా ఇద్దరి మధ్య మౌనంతో కాసేపటికి దక్ష ఇల్లు వచ్చింది. దక్ష దిగి thanks వీరు అని చెప్పింది. నాకు thanks ఏంది వదినా, మీరిద్దరూ కలిసి ఉండడం కోసం నేను ఏదైనా చేస్తాను, పోండి వదినా, పోయి ప్రశాంతంగా పండుకోండి, ఏవి ఆలోచించకండి అన్నాడు. అలాగే అనేసి లోపలికి నడిచింది. దక్ష వెళ్ళినప్పటి నుండి దివ్య ఇంట్లో కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంది. వెళ్ళి చాలాసేపు అవుతున్నా అక్క ఇంకా రాలేదేంటి అని కంగారు పడుతూ ఉంటే అప్పుడే దక్ష ఇంట్లోకి అడుగుపెట్టింది.
దక్షాని చూడగానే దివ్య ఎదురుగా వెళ్ళి, అక్క ఏమైందక్క? వెళ్ళి చాలాసేపు అవుతున్నా మీ దగ్గర నుండి ఒక ఫోన్ లేదు, ఏం లేదు. నాకెంత కంగారుగా అనిపించిందో తెలుసా? రాఘవ నిన్నెక్కడికి తీసుకొని వెళ్ళాడు? ఇంతసేపు ఎక్కడున్నావు నువ్వు? అసలు ఏం జరిగిందక్క? ఇలా ప్రశ్నల వర్షం కురిపించేసింది. దక్షకి దివ్యాని చూడగానే సంతోషము బాధ కలిపి వస్తే దివ్యాని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉంది. అక్క ఏమైందక్క? మళ్ళీ బావగారు ఏమైనా అన్నారా? చెప్పక్క అడిగింది. అంది వెక్కుతూ. మరేమైందక్క అడిగింది. మీ బావగారు మీ బావగారు ఇదంతా కావాలనే చేశారు. నా కోసం, నేను ప్రాణాలతో ఉండడం కోసం ఆయన జీవోత్సవంలా మారిపోయారు అంది. అక్క ఏమంటున్నావు? నాకేం అర్థం కావడం లేదు. కావాలని చేయడం ఏంటి అడిగింది దివ్య. దక్ష కళ్ళు తుడుచుకొని అక్కడ జరిగింది మొత్తం చెప్పింది. దివ్య షాక్ అవుతూ, బావగారు అలా ఎలా ఆలోచించారక్క? ఆయన లేకపోతే నువ్వు సంతోషంగా ఉంటావని ఎలా అనుకున్నారు? ఆయన అంటే నీకెంత ఇష్టమో ఆయనకి తెలీదా అంది. ప్రేమ దివ్య, ఒక మనిషిని మనం పిచ్చిగా ప్రేమిస్తే ఆ మనిషి కోసం ఏమైనా చెయ్యాలి అనిపిస్తుంది. వాళ్ళ కోసం వాళ్ళనే వదులుకోవాలి అనిపిస్తుంది. మీ బావ కూడా ఇప్పుడు అదే పని చేశారు అంది. దివ్యాకి చాలా సంతోషంగా అనిపించింది. మొత్తానికి వాళ్ళిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు కొంతవరకు తొలగిపోయాయి. చాలా నిశ్చింతగా అనిపిస్తూ ఉంటే, పోనీలే అక్క, ఇప్పటికైనా బావగారి మనసేంటో నీకు అర్థమైంది కదా, నాకు అదే చాలు. నేను చెప్పానుగా అక్క, అన్నీ మళ్ళీ తిరిగి మామూలుగా అయిపోతాయి, ఈ సమస్యలు ఏవి ఉండవని నేను చెప్పినట్టే జరిగింది చూసావా అంది. అవును అంది దక్ష కన్నీళ్లతో. సరే ఇంకా హాయిగా పడుకో అక్క, సమస్య ఎక్కడుందో దానికి పరిష్కారం ఏంటో ఇప్పుడు మనకి తెలిసింది కదా, ఇక టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వెళ్ళి ప్రశాంతంగా నిద్రపో అక్క, నువ్వు నిద్రపోయి ఎన్ని రోజులవుతుందో. గుడ్ నైట్ అంది. గుడ్ నైట్ దివ్య అనేసి తన గదికి వెళ్ళిపోయింది దక్ష. సంతోషం పట్టలేకపోతున్నారు దివ్య వీర్రాఘవ ఇద్దరూ. దివ్య తన గదికి వెళ్ళిపోయి వెంటనే వీర్రాఘవకి మెసేజ్ పెట్టింది. I love you, I love you, I love you so much అని ఒక వంద I love యూలు టైప్ చేసి పంపించింది. అది చూడగానే వీర్రాఘవ పెదవులు వైడ్గా సాగితే వెంటనే దివ్యాకి ఫోన్ చేసి, ఏంది అమ్మాయి గారు సానా హుషారుగా ఉన్నట్టుండారు అడిగాడు. అవునరా, చాలా చాలా సంతోషంగా ఉంది. మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావు, ఇద్దరి మధ్య ఉన్న దూరం తగ్గించేశావు. అక్క చాలా సంతోషంగా ఉంది రఘు, ఇదంతా నీ వల్లే, thank you so much రా అంది. ఏయ్ thanks ఏందే, ఇదంతా నేను అన్నా వదిన సంతోషం కోసం చేసుండాను, నీ కోసం చేసుండాను. నువ్వు నా ప్రాణమే, నిన్నెట్టా దూరం చేసుకుంటాను అనుకుండావు అన్నాడు.
I love you Raghu అంది. I love you too Divya అన్నాడు వీర్రాఘవ. అలా ఇద్దరూ మాటల్లో మునిగిపోయారు. చాలా రోజుల తర్వాత వీరుకి సంతోషంగా అనిపిస్తుంది. అలా మంచం మీద వాలాడు. రుద్ర దక్ష మధ్య మనస్పర్ధలు తొలగిపోయినందుకు చాలా సంతోషంగా అనిపించింది అతనికి. మనం ప్రేమించినోళ్ళు దూరమైతే ఎంత నరకంగా ఉంటుందో నాకు తెలుసు నాన్న. ఆ బాధని అనుభవిస్తున్న వాడిని నేను. ఆ బాధ నీకు వదినికి ఎప్పటికీ కలగకూడదు. అందుకే ఇట్టా చేసుండాను అనుకున్నాడు. వెంటనే నీలిమ జ్ఞాపకం వచ్చింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే ఫోన్లో ఉన్న నీలిమ ఫోటో చూస్తూ, కలిపేసుండాను నీలు, నువ్వు కోరుకున్నట్టుగానే అన్నని వదినని కలిపేసుండాను. నిన్ను గట్టిగా హత్తుకొని నా కౌగిల్లో బంధించి ఈ విషయం చెప్పాలి అనిపిస్తూ ఉండాది. కానీ ఆ పని చేయలేను అని ఆమె ఫోటో చూస్తూ బాధపడుతూ కూర్చున్నాడు. మరోపక్క దక్షాకి నిద్ర రావడం లేదు. బహుశా అది సంతోషం వల్లే కావచ్చు. ఏంటో టైం తాబేల్లాగా మెల్లగా కదులుతున్నట్టుగా అనిపించింది ఆమెకి. ఆమె వశం కాదు గాని అయితే కాలాన్ని పరుగులు పెట్టించాలి అనిపిస్తుంది. ఉదయం అవ్వడం కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ కూర్చుంది. ఇలా కొన్ని కన్నీళ్లు, కొన్ని ఆనంద బాష్పాలు మధ్య అందరి ఎదురుచూపులతో ఆ రాత్రి గడిచిపోయింది. ఉదయం మత్తుగా నిద్రలేచాడు రుద్ర. మందు మానేసి చాలా రోజులవుతుందేమో సడన్గా అంత ఎక్కువ తాగేసరికి పొద్దున్న లేవగానే విపరీతమైన తలనొప్పి. ఒక పది మంది సూదులతో పొడిస్తే ఎలా ఉంటుందో అలాంటి నొప్పి. రాత్రి నేను తాగింది కోక్నే కదా, మరేంది ఏదో నాటుసారా తాగిన మాదిరి తలంతా ఒక రకంగా తిప్పుతా ఉండాది అనుకున్నాడు. కష్టంగా లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేసరికి హాల్లో దక్ష ఉంది. దక్షాని చూడగానే చాలా ఆనందంగా అనిపించింది రుద్రాకి. పరుగున వెళ్ళి ఆమెని హత్తుకోవాలి అని రెండు అడుగులు వేసి టక్కున ఆగిపోయాడు. ఇప్పుడు దక్ష ఈడకెందుకొచ్చుండాది అనుకున్నాడు. ఆమె కోసం పరుగు పెడుతున్న మనసుని కష్టంగా నిలువరించి లేని కోపాన్ని ముఖం మీద పులుముకొని గంభీరంగా నడుస్తూ కిందకి వెళ్ళాడు. ఇంట్లో అందరూ అక్కడే ఉన్నారు. దక్ష రుద్రాని చూడగానే లేచి నిలబడింది. వచ్చి కాస్త దూరంగా నిలబడి వీర్రాఘవ అని కేక వేశాడు. వస్తాండా అన్నా అని వచ్చి రుద్ర దగ్గర నిలబడ్డాడు వీర్రాఘవ. ఆ అమ్మి ఎందుకు వచ్చుండాదో కనుక్కోరా అన్నాడు. ఎందుకు? మన ఇద్దరి మధ్య రాఘవ ఎందుకు మాట్లాడాలి? మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడలేరా అడిగింది. నీతో మాట్లాడడానికి ఏం లేదు, తొందరలోనే నీకు విడాకుల నోటీసులు పంపిస్తాను అన్నాడు. విడాకులా? ఎందుకు అడిగింది. ఎందుకంటే నువ్వు నన్ను మోసం చేసి పెండ్లి చేసుకున్నావు కాబట్టి, నీతో కలిసి బతకడం నాకు ఇష్టం లేదు కాబట్టి అన్నాడు. అవునా? అంటే నా మీద మీకు ప్రేమ లేదా అడిగింది.
లేదు అన్నాడు. నేను లేకుండా మీరు బతకగలరా? అడిగింది. బతకగలను అన్నాడు. కోపంగా ముందుకు వచ్చి అటువైపు తిరిగి ఉన్న రుద్రాని తన వైపు తిప్పుకొని, ఏది మీరు చెప్పిన మాటలన్నీ నిజమే అని ఇప్పుడు చెప్పండి అంది అతని చేతిని తన తల మీద పెట్టుకొని. టక్కున ఆగిపోయాడు రుద్ర. నోటి నుండి ఒక్క మాట కూడా బయటికి రాలేదు. ఏమైంది? ఇప్పటి వరకు బాగానే మాట్లాడారు కదా, ఇప్పుడెందుకు ఆగిపోయారు? నా మీద ప్రమాణం చేసి చెప్పండి, నిజంగా నా మీద ఇష్టం లేదని, నేను లేకుండా మీరు బతకగలరని అంది. ఆమె మీద ప్రమాణం చేసి అబద్ధం చెప్పలేకపోయాడు. ఆమె తల మీద ఉన్న అతని చెయ్యి చిన్నగా వణుకుతూ ఉంటే అది చూసి, ఏమైంది? చెయ్యి వణుకుతుందెందుకు? నా మీద ఒట్టు వేసి అబద్ధం చెప్పలేకపోతున్నారు కదూ అంది. ఆమె తల మీద నుండి చెయ్యి తీసి దూరంగా నిలబడ్డాడు. నాకు తెలుసు రుద్రగారు, మీరు ఆడుతున్న నాటకం అంతా నాకు తెలిసిపోయింది అంది. ఆ మాట వినగానే షాక్ అయ్యాడు రుద్ర. ఏమైంది? నాకెలా తెలుసు అనుకుంటున్నారా? రాత్రి మీరు తాగి మాట్లాడిందంతా వీరు వీరరాఘవ నాకు వినిపించారు. నేను ప్రాణాలతో ఉండడం కోసం నాకు దూరం అవ్వాలి అనుకున్నారని మీ నోటితో మీరు చెప్తుంటే నేను విన్నాను అంది. అప్పుడు అర్థమైంది రుద్రాకి, రాత్రి కోక్ పేరు చెప్పి ఇద్దరూ కలిపి తనతో మందు తాగించారని, ఇదంతా వాళ్ళు కావాలని ప్లాన్ చేసుకున్నారని అర్థం కావడానికి ఎక్కువ సమయం ఏం పట్టలేదు రుద్రాకి. కోపంగా చూశాడు వాళ్ళిద్దరి వంక. తలదించుకొని నిలబడ్డారు ఇద్దరు. వాళ్ళ వైపు కోపంగా ఎందుకు చూస్తున్నారు? వాళ్ళు చేసిన తప్పేం లేదు, అంతా మీరే చేశారు అని అతని షర్ట్ కాలర్ పట్టుకొని, ఎందుకు ఇలా చేశారు? ఎందుకు నన్ను మీ నుండి దూరంగా పంపించేశారు? ఎందుకు ఎందుకు అని ఏడుస్తూ నిలదీస్తూ ఉంటే ఆమె అడుగుతున్న ఏ ప్రశ్నలకి సమాధానం చెప్పలేక, ఆమె కళ్ళల్లోకి సూటిగా చూడలేక తలదించుకొని నిలబడ్డాడు. ఇప్పుడెందుకు తలదించుకొని నిలబడ్డారు? నా కళ్ళల్లోకి చూడండి అరిచింది. ముఖమెత్తి ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఎందుకు ఇదంతా చేశారు? నేను ప్రాణాలతో ఉండాలనా? అడిగింది. అవును అన్నాడు. ఇంత మూర్ఖంగా ఎలా ఆలోచించారు రుద్రగారు మీరు? మీ ప్రేమ కంటే నా ప్రాణాలు ఎక్కువ నాకు? అడిగింది. నీకు నీ ప్రాణాలు ముఖ్యం కాకపోవచ్చు, కానీ నాకు నువ్వు ప్రాణాలతో ఉండడం చాలా ముఖ్యమమ్మీ అన్నాడు. ఇప్పుడు నాకేమైంది రుద్రగారు? ఎప్పుడో ఒకసారి ఏదో జరిగిందని ప్రతిసారి అలాగే జరుగుతుందా? అడిగింది. జరుగుతాది అని కాదు, నేను నీ మెడలో వేసిన మూడు ముళ్ళు నీ జీవితానికి సిక్కుముళ్ళుగా బిగుసుకోకూడదమ్మీ. ఈ పగలకి పంతాలకి నీ జీవితం బలి కాకూడదు, అందుకే అట్టా చేసుండాను అన్నాడు. ఎందుకు బలవుతుంది రుద్రగారు నా జీవితం? ఏ నన్ను కాపాడుకోవడానికి మీరు లేరా?
ఈ సీమ మొత్తాన్ని గడగడలాడించే రుద్రవీర ప్రతాప్ రెడ్డి తన భార్యని కాపాడుకోలేడా చెప్పండి అడిగింది. అతను ఏం మాట్లాడలేదు. ఆ రోజు నాకు ప్రమాదం జరిగినప్పుడు నన్ను కాపాడింది ఈ దేవుళ్ళు, డాక్టర్లు అనుకుంటున్నారా? కాదు రుద్రగారు, మీరు మీరు నన్ను కాపాడారు. మీరు నా మీద పెంచుకున్న పిచ్చి ప్రేమ, ఆ ప్రేమే నాకు శ్రీరామ రక్షలాగా మారి నన్ను కాపాడింది. ప్రతి నిమిషం కాపాడుతూనే ఉంటుంది అంది. రుద్ర ఇంకా మౌనంగా ఉండడం చూసి, సరే ఒకవేళ నాకేదైనా జరిగితే ఏమవుతుంది రుద్రగారు? పుట్టిన ప్రతి ఒక్కరూ ఏదో ఒకరోజు చచ్చిపోతారు కదా, అలాగే నేను చచ్చిపోతాను. దానిలో ఏముంది? మీ భార్యగా మీ ఒడిలో సంతోషంగా చచ్చిపోతే నాకు అంతకంటే ఇంకేం కావాలి రుద్రగారు అంది. దక్ష అన్నాడు ఆమె నోటికి చేతిని అడ్డం పెట్టి. అతని కళ్ళల్లోకి చూసింది. అతని కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. చావు పుట్టుకలు అనేవి మనం నిర్ణయించేవి కావు రుద్రగారు. అవి ఆ భగవంతుడు ఎప్పుడో నిర్ణయిస్తాడు. వాటిని ఆహ్వానించడానికైనా ఆపడానికైనా మనమెవరం చెప్పండి? ఏదో జరుగుతుందని ముందే భయపడి బంధాలను దూరం చేసుకుంటామా? నేను బతికేది ఒక్కరోజైనా, ఒక సంవత్సరమైనా, ఒక యుగమైనా అది మీతోనే. మీరు నా పక్కనున్న ప్రతి నిమిషం నేను చాలా సంతోషంగా ఉంటాను. మీరు లేకపోతే అసలు నాకు జీవితమే లేదు రుద్రగారు. మీరు నా జీవితంలో లేని నిమిషం నన్ను ఎవరో చంపాల్సిన అవసరం లేదు. నా గుండె అదే ఆగిపోతుంది అంది. ఆ మాట అతని మనసుని మెలిపెట్టేస్తూ ఉంటే ఆమె ముఖమంతా ముద్దులు పెట్టేసి కన్నీళ్లతో ఆమెని హత్తుకున్నాడు. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి.